ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. మాఘ పురాణం పదహైదవ రోజు పదహైదవ అధ్యాయం. ఈరోజు జ్ఞానశర్మ కథ మాఘ పూర్ణిమ మహిమ గురించి తెలుసుకుందాం. కృష్ణమధుడు జాహ్నువుతో ఇట్లన్నాడు. తపమాచరించు బ్రాహ్మణునకు శ్రీహరి ప్రత్యక్షమయ్యాడు. బ్రాహ్మణుడు శ్రీహరికి నమస్కరించి నిలిచి ఉన్నాడు. అప్పుడు శ్రీహరి, ఓయి, నీవు మరలా నా రాకను కోరి తపమాచరించితివి, ఎందులకు? నీ మనస్సులో ఏమున్నది చెప్పమని అడిగాడు. అప్పుడు ఆ విప్రుడు, స్వామి, నాకు పుత్రవరాన్నిచ్చి సంతోషం కలిగించితివి. నీ మాట ప్రకారము పుత్రుడు కలిగాడు. కానీ నారద మహర్షి వచ్చి ఈ బాలుడు పన్నెండు సంవత్సరముల తర్వాత మరణించునని చెప్పి వెళ్ళెను. నీవిచ్చిన వరము ఇట్లయినది. నా దుఃఖమును పోగొట్టగొనగోరి తపమాచరించితిని అని శ్రీహరికి విన్నవించుకున్నాడు. అప్పుడు శ్రీహరి, ఓయి, ఉత్తముడైన నీ పుత్రునకు పన్నెండవ సంవత్సరమున గండము కలుగుటకు కారణాన్ని వినుము. నీ భార్య పూర్వజన్మమున చేసిన దోషమే ఇప్పుడు ఈ గండమునకు కారణం. పూర్వజన్మమున కూడా మీరిద్దరునూ భార్యాభర్తలే. అప్పటి నీ పేరు జ్ఞానశర్మ. ఈమె అప్పుడును నీ భార్యయే. ఆమె ఉత్తమ శీలము గుణములు కలిగి ఉన్నది. ఆమె భర్తయగు జ్ఞానశర్మ ఆమెను మాఘమాస వ్రతము చేయమని చెప్పాడు. ఆమెయు అట్లే అని అంగీకరించెను. వ్రతమునారంభించెను. మాఘపూర్ణిమ యందు వ్రతం ఆచరించి పాయసదానము చేయలేదు. ఆ దోషము వలన నీ భార్య పుత్రవతి కాలేదు. నీవు నిశ్చల భక్తితో మాఘవ్రతమును ఆచరించి ఈ జన్మయందును విష్ణుభక్తి కలిగింది నీకు. నేను నీ తపమునకు వరం ఇచ్చినను గత జన్మలో నీ భార్య మాఘపూర్ణిమ నాడు చేయవలసిన పాయసదానము చేయకపోవుట, భర్త చెప్పినను చేయకపోవుటయును రెండు దోష దోషాల వలన పన్నెండు సంవత్సరముల తర్వాత గండమున్నదని నారదుడు చెప్పాడు. కావున మాఘమాస వ్రతమునందలి గంగోదక బిందువులతో నీ పుత్రుణ్ణి తడుపుము. ఇందువలన గండదోషము పోయి నీ పుత్రుడు చిరంజీవి అగును. ఓయి, మాఘస్నానము ఆయువును, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. మాఘస్నానము చేయని వారికి వారి సంతానమునకు ఆపద కలుగును. అధిక పుణ్యములను గత జన్మలలో చేసిన వారికే మాఘమాస వ్రతము ఆచరింపవలయునని సంకల్పం కలుగును. మాఘస్నానము సర్వపాప దోషహరము. నేను మాఘమాస ప్రియుడను. మాఘమాస స్నానము ఆచరించిన వారు దీర్ఘాయువులు, బుద్ధిమంతులు, ఆరోగ్యవంతులు అయ్యి ముక్తి నొందుదురు. మాఘమాస స్నానవ్రతము కోరిన కోరికలను ఇచ్చును. మాఘవ్రత మహిమను బ్రహ్మ, శివుడు, లక్ష్మి, పార్వతి, సరస్వతి, ఇంద్రుడు, వశిష్ఠుడు, జనకుడు, దిలీపుడు, నారదుడు వీరు మాత్రమే బాగుగా తెలిసినవారు. ఇతరులు దాని మహిమను పూర్తిగా ఎరుగరు. మాఘవ్రత మహిమ కొంతయే తెలిసిన వారు, పూర్తిగా తెలియని వారు కలరు. దీని మహిమ అందరికీ తెలియదు. నా భక్తులు మాఘవ్రత పరాయణులు మాత్రమే మాఘవ్రత మహిమను ఎరుగుదురు. ఎన్నో జన్మల పూర్వపుణ్యం ఉన్నవారికే మాఘవ్రతము ఆచరింపవలెనను బుద్ధి కలుగుతుంది. నీ పుత్రుని మాఘమాస ప్రాతకాలమున గంగాజలముతో తడుపుము, వాని గండదోషము తొలగునని చెప్పి శ్రీహరి అంతర్హితుడయ్యాడు. బ్రాహ్మణుడును శ్రీహరి అనుగ్రహమునకు సంతోషపరవశుడయ్యను. బాలుని శ్రీహరి చెప్పినట్లుగా మాఘవ్రత గంగాజలముచే తడిపెను. బాలునకును శ్రీహరి దయవలన గండదోషము తొలగి చిరంజీవి అయ్యెను. మృత్యుభయము తొలగెను. బ్రాహ్మణుడును ఆ బాలునకు మూడవ సంవత్సరమున చూడాకర్మను చేసెను. ఆయా సంవత్సరముల యందు చేయదగిన సంస్కారాలన్నీ చేసి విద్యాభ్యాసమునకై గురుకులానికి పంపెను. పన్నెండవ సంవత్సరమున మృత్యుదోషము శ్రీహరి కృపచే మాఘవ్రత మహిమ వలన పరిహారమయ్యెను. ఆ బ్రాహ్మణుడు వాని భార్య పుత్రుడు అందరును సుఖ సంతోషాలతో కాలమును గడిపిరి. ఆ బ్రాహ్మణుడు పుత్రుని గృహస్థుని చేసి యోగ మహిమచే శరీరాన్ని విడిచి శ్రీహరి సాన్నిధ్యాన్ని చేరెను. జహ్నుమునివర్య, మాఘ వ్రతమునకు సాటి అయినది మరొకటి లేనే లేదు. అది శ్రీమన్నారాయణునికి ప్రీతికరం. పాపాలను పోగొట్టి పుణ్యాన్ని కలిగిస్తుంది. మాఘవ్రతము మోక్షమును కూడా ఇస్తుంది. ఈ వ్రతమును అన్ని వర్ణముల వారు ఆచరించి ఇహలోక సౌఖ్యాలను, నిశ్చలమగు హరిభక్తిని పొంది సంసార సముద్రమును తరించి పరలోక సుఖమును కూడా పొందవచ్చును. ఈ వ్రతము సర్వజన సులభము, సర్వజన సమాచరణీయము అని గృత్సమద మహర్షి జహ్నుమునికి వివరించెను. రేపు ఇంకొక కథతో మళ్ళీ కలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.